హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట. జైలు మండికి వెళ్ళాము ఒంగోలులో. ఇంకా ఎంట్రన్స్లో అయితే ఇట్లా ఉంది. ఈ వీడియో వచ్చేసి Mother's Day రోజు మా అబ్బాయి నాకు తీసుకెళ్ళాడనమాట హోటల్కి. ఫ్యామిలీ వెళ్ళాము.
నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇంకా ఇక్కడైతే స్టార్టర్ ఆర్డర్ ఇచ్చాము, చికెన్ స్టార్టరు. అదేంటో పేరు గుర్తులేదు, పర్లేదు కొంచెం గట్టిగా ఉంది, బాగానే ఉంది. ఇంకా వచ్చేలోపు కొంచెం వీడియో తీసుకుంటున్నాం అనమాట. ఇది చికెన్ స్టార్టర్, ఇదేదో అంటారండి చికెన్ 65 ఏదో. ఇంకా ఇవైతే కొంచెం గట్టిగా అనిపించింది, దానికైతే సాస్ ఇచ్చారు. ఈ చికెన్ ఈ మండికి, జైలు మండికి వెళ్ళటం ఫస్ట్ టైం అనమాట. ఇంకా టేస్ట్ ఏమో అంత అనిపించలేదు, పర్లేదు, మరీ అంత వరస్ట్ కాదు, పర్లేదు అన్నట్టుగానే ఉంది. ఇంకా మా వాళ్ళనైతే వీడియో తీయమంటే తీయలేదు, అందుకని చెప్పి నేనే సెల్ఫీ వీడియో తీసుకున్నాను. ఇంకా అయితే బటర్ నానాను చికెన్ కర్రీ చెప్పాము. చికెన్ కర్రీ టేస్ట్ కొంచెం బాగానే ఉంది. బటర్ నాన్ అయితే కొంచెం గట్టిగా ఉన్నాయి, సాగుతున్నాయి అన్నమాట, మందంగా ఉన్నాయి, సాగుతున్నాయి. లాస్ట్ టైము వేరే హోటల్లో తిన్నాము, అక్కడ బాగున్నాయి, సాఫ్ట్గా ఉన్నాయి. ఇవేంటో కొంచెం మందంగా ఉన్నాయి, లావుగా, కొంచెం గట్టిగా తింటుంటే సాగుతున్నాయి అన్నమాట. చికెన్ కర్రీ అయితే బాగానే ఉంది. ఇంకా ఒక చికెన్ మండి ఆర్డర్ చేసాము. ఏంటో ఈ బటర్ నాన్ కూడా లోపలంతా మాడిపోయినట్టుగా అట్లా ఉంది, మరి ఎందుకో తెలీదు. అన్నీ అట్లాగే ఉన్నాయి, నాకు ఒక్కదానికి వేసింది అట్లా ఉందనుకున్నా, అన్నీ లోపల ఏంటో నల్లగా ఉన్నాయి మాడిపోయినట్లుగా. ఇంకా సర్వ్ చేయటం అయితే లేడీసే ఉన్నారు.
ఇంకా మండి అయితే ఆర్డర్ ఇచ్చాం కదా, మండి వచ్చింది. ఏంటోనండి ఫ్రై పీస్ మండి అని చెప్తే పల్చగా ఉన్నాయి ముక్కలు. నాకైతే మండి టేస్ట్ కూడా అంత బాగాలేదు. టేస్ట్ ఆఫ్ హైదరాబాద్ వెళ్ళాము, ఆ వీడియో కూడా ఉంది, పెడతాను. దాంట్లో అయితే టేస్ట్ బాగుంది, స్పైస్ లేదు. ఇదేంట్లో అసలుకి సేర్వా కూడా అంత బాగాలేదు, నాకైతే నచ్చలేదండి. ఇంకా ఎవరైనా ఎల్లుంటే కామెంట్ చేయండి ఎట్లా ఉందో. ఇంకా మేము ఇంకా వీడియో కూడా తీసుకున్నాను ఊరికట్లాగా. ఇంకా పోలీసులు అట్లాగా అన్నీ పెట్టేసి ఉన్నాయి, పోలీస్ వాళ్ళ బొమ్మలు అనమాట అవి. ఇక్కడ మాక్టైల్ కౌంటర్ అనమాట. మనకి షర్బత్లు అవి ఏం కావాలంటే అవి చేసిస్తారు. ఏమండి ఈ దుబాయ్ వాళ్ళు అనమాట. మా ఆయన అయితే వెళ్ళి చూస్తున్నాడు అటు సైడ్ కూడా ఉందేమోనని. అటు సైడ్కి ఏమన్నా ఇంకా పెద్ద ఫ్యామిలీ వచ్చినప్పుడు కూర్చోటానికి అట్లా ఉంటుంది. ఇంకా నేను ఫోటోలు తీసుకొని ఇంకా వచ్చేసామండి.